73వ రోజు గీతా మకరందం భగవద్గీత పార్ట్ 73 by అరిందమ్ కుమార్ upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతామకరందంలో 73వ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే గురు జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆరవ అధ్యాయంలో ప్రవేశిస్తున్నాం. ఈ అధ్యాయం పేరే ఆత్మ సంయమ యోగం. దీన్నే ధ్యాన యోగం కూడా అంటుంటారు. దీంట్లో మనకు 47 శ్లోకాలు మనకు దీంట్లో ఉన్నాయి. ఇక్కడ ఆత్మ అనే పదానికి శరీరము, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవి ఉన్నదని చెప్పేసి అర్థం. వాటన్నింటి యొక్క నిగ్రహం ఎట్లు సాధించాలో ఆ పద్ధతులన్నీ చక్కగా మనకు ఈ అధ్యాయం లోపట వివరణ ఇస్తున్నారు భగవానుడు. 1వ శ్లోకం నుంచి 4వ శ్లోకం వరకేమో నిష్కామ కర్మయోగం యొక్క ప్రస్తావన ఉంటుంది. యోగారూఢిని లక్షణాలు దాంట్లో కనబడతాయి మనకు. 5వ శ్లోకం నుంచి 10వ శ్లోకం వరకు ఆత్మోద్ధరణ, జితేంద్రుడు కావడానికి జ్ఞాని యొక్క స్వభావం ఏంటి. 11వ శ్లోకం నుంచి 32 వరకు ధ్యాన యోగ పద్ధతి ఇట్లా అనే విషయం స్పష్టంగా ఉంటుంది. 33 నుంచి 36 శ్లోకం వరకు మనోనిగ్రహం గురించి విచారణ ఉంటుంది. అట్లా 37 నుంచి 47 వరకు యోగభ్రష్టుని యొక్క సద్గతి ఎట్లా, ధ్యాన యోగం యొక్క మహిమ ఎట్లా ఉంటుందనే విషయం, ఈ విధంగా ఇవన్నీ విషయాలు మనకు దీంట్లో పట ప్రస్తావన చేస్తుంటారు.
మనం చెప్పుకున్నాము, దీనికి ధ్యానయోగం కూడా అంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఏదో ఒక సమయంలో బాహ్య ప్రపంచం నుంచి విడిపడి హృదయంలో ఒదిగి ఉండాలని ప్రయత్నం చేస్తారు. ఆ సమయం ఏదో అదే ధ్యానానికి శ్రీకారం అవుతుందట. అది గత జన్మలో జరిగి ఉంటే ఈ జన్మలో అప్రయత్నంగా ధ్యానం ప్రారంభమవుతుందట. కొందరికి ఈ జన్మలోనే శ్రీకారం చుట్టబడి ధ్యానం ఆరంభం కావచ్చు. ఏ పుణ్యము లేని వారికి ఈ జన్మలో కూడా ధ్యాన స్పృహ కలగకపోవచ్చు. కానీ భవిష్యత్తులో మరో జన్మలోనైనా ఏదో ఒక శుభవేళ తప్పకుండా వాళ్ళ లోపల ధ్యానావేశం కలిగి తీరుతుంది. ధ్యాన నౌక లోపల ఎక్కి ప్రయాణం చేసి శాంతి తీరాన్ని చేరేటువంటి అవకాశం ప్రతి జీవికి కూడా కలుగుతుందట. ఏ బంధమైనా ఏదో ఒకనాడు తొలగిపోవాల్సిందే కదా. ఈ విషయంలో సంసార బంధానికి ప్రత్యేకత లేదు. జన్మకొచ్చిన ప్రతి ప్రాణికి జన్మరాహిత్యం తప్పదు. ఎప్పుడు, ఎక్కడ, ఎలా అనే ప్రశ్నలకు సంస్కారాలే సమాధానాలు చెప్తాయట. బంధమోక్షాలకు మధ్యలో గోచరించేటువంటి భయంకరమైన సాగరమే ఈ సంసారం. సంసార జలధిని, ఆ యొక్క జలనిధిని దాటి మోక్ష తీరాన్ని చేరేటువంటి వారు ఏదో ఒక సమయం లోపల ఎక్కడో ఒక చోట ధ్యాన నౌకను ఎక్కి ప్రయాణించే అవకాశం ఉంటుందట. ధ్యానం అనేది జ్ఞానం కాదది. ధ్యానం అనేది కర్మ, మానస కర్మ. మనసు ద్వారా చేసేటువంటి కర్మ ధ్యానం. ఏ కర్మ అయినా మనసులో పుట్టేదే కదా, నిజమే. ఏ కర్మ చేయాలన్నా ఆ కర్మకు చెందినటువంటి జ్ఞానం ముందుగా ఉండాలి. జ్ఞానము బుద్ధిలో ఉంటుంది. కాబట్టి కర్మాచరణానికి ముందే కర్మకు చెందినటువంటి ఆలోచనలు మనసులో ఉంటాయట. వంట చేయడానికి ముందే వంటకు చెందినటువంటి ఆలోచనలు మనసులో ఉంటాయి. అదేవిధంగా ధ్యానం చేయడానికి ముందే ధ్యానానికి చెందినటువంటి ఆలోచనలు మనసులో ఉంటాయి. అన్ని కర్మలే. అన్ని కర్మల వెనుక కర్మలకు చెందినటువంటి జ్ఞానం ఉంది కాబట్టి ధ్యానం కూడా కర్మే. కాబట్టి ధ్యానం వెనుక కూడా ధ్యానానికి సంబంధించిన జ్ఞానం ఉంది అనే విషయం ఇక్కడ మనకు తెలుస్తుంది. ధ్యానం మానస కర్మ కావచ్చు, అలాగని ధ్యానం అన్ని కర్మల వంటిది కాదు, అన్ని పనుల వంటిది కాదు. ఏ పని చేసినా పనిలో మనిషి అలసిపోవడం మనం చూస్తూ ఉంటాం. కానీ ధ్యానంలో మనిషి అలసిపోడు, పైగా అలసటను పోగొట్టుకునే అవకాశం ఉందట. పనిలో శక్తి క్షీణిస్తుంది, కానీ ధ్యానంలో మనిషికి అపారమైనటువంటి శక్తి వస్తుంది. పని చేసిన తర్వాత వ్యక్తికి విశ్రాంతి అవసరమవుతుంది. ధ్యానం కూడా పని అయ్యేట్లయితే ధ్యానం చేసిన తర్వాత మనిషి విశ్రాంతిని కోరుకోవాలి. కానీ అది మన అనుభవం ఎందుకు భిన్నంగా కనబడుతుంటుంది ధ్యానం లోపట. ధ్యానం తర్వాత మనిషి అలసిపోవడం లేదు, అతనికి విశ్రాంతి యొక్క అవసరం తెలియడం లేదు. బాగా అలసిపోయినటువంటి వ్యక్తి ధ్యానంలో విశ్రాంతిని పొందడం జరుగుతుంది. పని వ్యక్తికి అలసటను కలిగిస్తుంది అంటే అర్థం చేసుకోగలం. పనిలో అలసిపోయిన వ్యక్తి ధ్యానం అనే కర్మను ఆచరించి అలసటను పోగొట్టుకుంటున్నాడంటే ధ్యానం అనేది ఎంతటి అద్భుతమైనటువంటి కర్మను మనం ఆలోచించుకోవచ్చు దీని లోపల.
సాధారణంగా ఏ పనిలోనైనా కొద్దిగా మనకు ఆదుర్తా ఉంటుంది, ఆందోళన కూడా ఉంటుంది. దానికి భిన్నంగా ధ్యానం అనేటువంటి మానస క్రియ లోపల ఆనందం ఉంటుంది, దీని లోపల ప్రశాంతత ఉంటుంది. ధ్యానం కర్మే అయినా కర్మ లక్షణాలు ఏవి ధ్యానంలో కనిపించడం. ఇక్కడే ధ్యానక్రియ సర్వకర్మలకు విలక్షణంగా వినూత్నంగా మనకు కనబడుతూ ఉంటుంది. ఈ అధ్యాయం సంపూర్ణంగా మనకు ధ్యానాన్ని గురించి చర్చిస్తుంటుంది. మనకు నేను ధ్యానం చేయాలి, నేను ధ్యానం చేస్తాను, నాకు ధ్యానం చెప్పండి, ధ్యాన మంత్రాన్ని ఉపదేశించండి అని చాలామంది మాట్లాడుతుంటారట. ఈ మాటలలో మాటలే ఉన్నాయి, మనస్సు లేదు. మనస్సే లేనప్పుడు హృదయం ఉంటుందా? అందువల్ల ఎవరినో ఒకరిని మెప్పించి లేదా నొప్పించి మంత్రదీక్ష తీసుకుంటారు. రోజులు గడిచే కొద్దీ ధ్యానాన్ని వదిలేస్తారు, మంత్రాన్ని మర్చిపోతారు. నేను ధ్యానం చేయాలి, చేస్తాను అనేది ముఖ్యం కాదు. నేను ధ్యానం చేయగలనా, ధ్యానం చేసే మనస్సు నాకుందా, ఈ విధంగా ప్రశ్నించుకోవడం అనేది అది ప్రధాన విషయం. ఇలాంటి ప్రశ్న అందరిలో రావాలని చెప్పేసి. ధ్యానం చేసేటువంటి మనస్సు లేనప్పుడు ధ్యానం ఎవరిలో అయినా ఎంతకాలం నిలబడుతుంది చెప్పండి. అందుకే దీంట్లో మనం చాలా జాగ్రత్తగా చేయవలసినవి, చేయదగినవి చేసేసాను, ప్రస్తుతం స్వేచ్ఛగా ఉన్నానటువంటి ఒక ఆలోచనతో మనం ముందుకు ధ్యానం లోపల యోగికి ఉత్సాహం ఉండాలట. ప్రధానంగా ఆసక్తి ఉండాలి, ధ్యానం అవసరంగా కూడా మారాలని చెప్పేసి చెప్తున్నాడు. మోక్షం అనేది జ్ఞానం ద్వారానే సిద్ధిస్తుంది కాబట్టి ఆ విషయం ఇంతవరకు మనం విన్నాం కూడా. మనం జ్ఞానప్రాప్తికి చిత్తశుద్ధి అనివార్యమని కూడా గ్రహించాం. చిత్తశుద్ధికి కర్మయోగం బహిరంగ సాధన కాగా ధ్యానం అంతరంగ సాధనగా ఉంది. కర్మయోగం ద్వారా చిత్తశుద్ధి, ధ్యానం ద్వారా చిత్త నైశ్చల్యము కలుగుతూ ఉన్నాయి. ఈ రెండింటి చేత శుద్ధి పడినటువంటి బుద్ధి జ్ఞానాన్ని పొంది తద్వారా మోక్షాన్ని పొందుతూ ఉంది. కాబట్టి జ్ఞాన సాధనలో ధ్యానం ఎంత అవసరమైందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అందువల్ల భగవద్గీత లోపల ఈ 6వ అధ్యాయమైనటువంటి ఆత్మ సంయమ యోగం ఒక ప్రత్యేక స్థానం ఉంది. చిత్తశుద్ధి కలిగిన ధ్యానం సిద్ధించకుండా సన్యాసం స్వీకరించినంత మాత్రాన ముక్తి సాధ్యం కాదు అని భావించి ఇక్కడ మనకు ధ్యాన యోగం లోపల విస్తరణంగా విషయాలు మనకు తెలుస్తున్నాయి. మనకు ధ్యాన యోగం అనేది చాలా ప్రచారంలో ఉంది. అందుకే దీన్ని సాధారణంగా ఏమంటారంటే ఈ ఆత్మ సంయమయోగాన్ని అభ్యాస యోగం కూడా అంటారట. అభ్యాస యోగం అని చెప్పేసి కూడా అంటారట. శ్రవణ మనన నిధిధ్యాసలచే ప్రాప్తించేటువంటి జ్ఞానానికి ప్రతిబంధకం లేకుండా ఉండాలి అంటే ధ్యానం అవశ్యకర్తమై ఉంది. ఈ కర్తవ్యమై ఉంది కాబట్టి అటు ధ్యానం యొక్క అంతరంగ బహిరంగ సాధనను తెలియడంలో పాటు ధ్యాన లక్షణం, విధానం, ఫలితం మొదలైన అనేకటువంటి ముఖ్య అంశాలు మనకు ఈ అధ్యాయంలో దొరకబోతున్నాయి మనకు.
ఇక్కడ ఆత్మ అంటే అంతఃకరణం అని అర్థం. ఆత్మ సంయోగం లోపట ఆత్మ అంటే అంతఃకరణం అని అర్థం. ధ్యానం అనేది ప్రధానంగా మానస వ్యాపారం కాబట్టి ఆత్మ సంయమం అంటే మనోనియమం లేదా మనోనిగ్రహం అని అర్థం. యోగం అంటే ఉపాయం అని ముందే తెలుసుకున్నాం కాబట్టి మరి దేహేంద్రియ మనోబుద్ధులను నియమించడానికి ఉపకరించేటువంటి సముచిత సాధన ధ్యాన సాధన కాబట్టి దీనికి ఆత్మ సంయమ యోగము అని పేరు వచ్చింది. ఈ అధ్యాయంలో అభ్యాసమే ప్రధాన విషయంగా ఉన్నందువల్ల దీనికి అభ్యాస యోగం అని కూడా పేరు పెట్టారు కొంతమంది పెద్దలు. మరి 3, 4 అధ్యాయాలు అయినటువంటి కర్మయోగ జ్ఞానయోగాలలో చిత్తశుద్ధికి అవసరమైనటువంటి బహిరంగ సాధనను అంటే కర్మయోగాన్ని వివరంగా తెలుసుకుందాం మనం. ఇప్పుడు అంతరంగ సాధనమైనటువంటి ధ్యాన యోగాన్ని మనం ఈ అధ్యాయంలో వినబోతున్నాం. మనం భగవానుడు చెప్తున్నాడు, భగవానుడు ఉవాచతో ఈ యొక్క అధ్యాయము ప్రారంభమైంది మనకు. అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చ క్రియ. కర్మఫలాపేక్ష లేకుండా కర్మలను చేసేవాడు సన్యాసి, అతడే యోగి. అగ్నిహోత్రాదులను వదిలినంత మాత్రాన సన్యాసి కాడు, కర్మలను విడిచినంత మాత్రాన యోగి కాడు అనే విషయం ఇక్కడ చెప్తున్నాడు. మరి ఇక్కడ ధ్యాన ప్రధానమైనటువంటి అధ్యాయం కాబట్టి ఇది ధ్యాన ఫలమును అనుగ్రహించేటువంటి అధ్యాయం. ఇది ధ్యానం అనేది భగవంతుని యొక్క అనుగ్రహం చేతనే ఫలిస్తుంది కాబట్టి పరమేశ్వరుని ముందు ఉంచుకొని ధ్యానం ప్రారంభించాలి. ఈ సత్యాన్ని ఆవిష్కరిస్తున్నాడా అన్నట్టు భగవంతుడే మొట్టమొదట దీంట్లోపట ఈ అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నాడు. ధ్యానం అనేది ఎప్పుడే కానీ దైవంతో ప్రారంభం కావాలి, అంతేకాని సందేహంతో కాకూడదు. కాబట్టి అర్జునుని యొక్క ప్రశ్న కొరకు నిరీక్షించకుండా భగవంతుడే స్వయంగా విషయాన్ని ఇక్కడ మనకు ఈ అధ్యాయంలో ప్రారంభిస్తున్నాడు. ఇక్కడ మనకు దీంట్లో ఒక పదం, మొట్టమొదటి పదం వచ్చింది, అనాశ్రిత అనే పదం వచ్చింది మనకు. అనాశ్రితుడు అనే వ్యక్తిని ఇక్కడ ప్రవేశపెడుతూ భగవంతుడు శ్లోకాన్ని ప్రారంభించాడు. అసలు ఎవరి అనాశ్రితుడు? అనాశ్రితుడు అంటే ఆశ్రయించని వాడు అని అర్థం. ఆశ్రయించని వాడు అంటే దేనిని ఆశ్రయించని వాడు? ఆ ప్రశ్నకు సమాధానమే మనకు శ్లోకం లోపల రెండో పాదంలో కర్మఫలం కర్మణ ఫలం కర్మఫలం యత్తత్ అనాశ్రిత. కర్మల యొక్క ఫలాలు ఏవైతే ఉన్నవో వాటిని ఆశ్రయించని వాడు అంటే కర్మఫలాపేక్ష లేనివాడు, కర్మఫలాసక్తి లేనివాడు, ఫలాభిసంధి లేనివాడు అనాశ్రితుడు. కర్మఫలంపై దృష్టి లేని ఈ అనాశ్రితుడే ఎవరంటే సన్యాసి. మరి యోగి, యోగి కూడా అతడే అంటున్నాడు భగవంతుడు. ఇక్కడ మనకు ఇద్దరిని కూడా చూపిస్తున్నాడు మనకు సన్యాసి యోగి విషయంలో కూడా అనమాట.
మరి కర్మఫలాన్ని ఆశ్రయించకుండా చేయదగినటువంటి కర్మను ఎవరు చేస్తున్నాడో అతడే సన్యాసి. మరి యోగి అని చెప్పడం లోపట కర్మయోగం అనేది పూర్ణత్వంతో శోభిస్తూ ఉందని చెప్పేసి తెలుస్తుంది. పూజా ఫలము నీకే ఉండని, పూజే ఫలముగా నాకు మిగలని, సలిలము నిండిన నా నయనాలలో కదలక నీరూపు నిలచిపోని, నీ అడుగుల కడ పువ్వును నేను, నీ కృపతో విరిసే నవ్వును నేను, ఎవరిని కోరని ఎదను నేను, నీకు దూరమై బ్రతుకలేను. పూజా ఫలము నీకే ఉండని, పూజే ఫలముగా నాకు మిగలని, నేను నేనని నాదని బిగిసిన మనసు నారికేళమై పగిలిపోని, కలతల గుండెను కుదిపిన మాయలు నీటి ధారలై కారిపోని, పూజా ఫలము నీకే ఉండని, పూజే ఫలముగా నాకు మిగలని. ఏ తరువులకు పూచిన ప్రేమలో నీ చరణముల ఒదిగిన పువ్వులు, నాలో విరిసిన ప్రేమ సుమాలు నీ పదముల కడ చేరిపోని, పూజా ఫలము నీకే ఉండని, పూజే ఫలముగా నాకు మిగలని. ఇక్కడ ప్రధానంగా సన్యాసి అంటే ఎవరు, యోగి ఎవరనే విషయం లోపట చేయదగినటువంటి కార్యాలను ఫలాపేక్ష లేకుండా చేయువాడే సన్యాసి, అంతేకాని కేవలము అగ్నిహోత్రాన్ని వదిలినవాడు కాదు అనే విషయం స్పష్టమైపోయింది. కాబట్టి మరి అలాంటి లక్షణాలు ఉన్నవాడే యోగి, అంతేకాని కేవలము కర్మలను త్యజించిన వాడు కాడు అని చెప్పేసి ఇక్కడ ఈ విషయాలు చెప్తూ ఇక రెండో శ్లోకానికి వెళ్తున్నాడు భగవానుడు. తగిలించుకుని చేసేది యోగం, తొలగించుకుని చూసేది సన్యాసం. పరస్పర విరుద్ధమైనటువంటి ఈ రెండు ఒకటే అనడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి విషయాన్ని ఇక్కడ మనకు రెండో శ్లోకంలో స్వామి చెప్పబోతున్నాడు మనకు.
యం సన్యాసమితి ప్రాహు యోర్యోగం తం విద్ధి పాండవ నహ్య సంన్యస్త సంకల్పో యోగి భవతి కశ్చన. అర్జున, సన్యాసం అని చెబుతూ ఉంటారు చూడు, అదే యోగమని తెలుసుకో. సంకల్పాలను వదలని వాడు ఎప్పుడు కూడా యోగి కానే కాడు అనే విషయము ఇక్కడ మనకు చెప్తూ, మరి ధ్యానం అనేది ఒక ప్రక్రియ కాబట్టి సాధన, కర్మ కాబట్టి ఇది ఒక మానస కర్మ. ధ్యానమే కర్మ అయితే ధ్యానానికి ఉపకరించేది కర్మయోగమా లేక కర్మ సన్యాసమా? ఏది సన్యాసమో అదే యోగమని కదా ఈ శ్లోకంలో అర్థం చేసుకున్నాం. కాబట్టి సన్యాసికి యోగికి సామ్యం కూడా మనం ఇక్కడ ప్రధానంగా చూశాం. మనం రెండు విషయాల్లో కూడా స్పష్టంగా చూడడం జరిగింది దీంట్లో. ఈ యొక్క రెండో శ్లోకంలో రెండు వేరు వేరు కాదనే విషయం స్పష్టమైపోయింది మనకు. సన్యాసము యోగి, సన్యాసికి యోగికి ఉన్నటువంటి తేడా. దేన్ని సన్యాసమని చెప్తారో అదే యోగమని గుర్తుపెట్టుకోవాలి మనం. మరి మనిషి యోగి ఎప్పుడు కాగలడు అంటే దేహాది దృశ్య పదార్థాలను కూర్చున్న సంకల్పాలను వదిలిపెట్టాలి. వారిని వదిలినట్లయితే అతడు యోగి కానీ సన్యాసి కానీ. ఒక వదిలిపెట్టకపోతే మాత్రం యోగిగాడు సన్యాసి కాడనే విషయం దీంట్లో మనకు తెలుస్తుంది. నాకు సాధకునకు ప్రారంభ దిశ లోపట కర్మ తప్పకుండా కావాలని చెప్పేసి మనకు చెప్తున్నాడు మూడో శ్లోకం లోపట. ఆరురుక్షోర్మునే యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. యోగాన్ని సాధించాలి అనుకునేటువంటి మునికి కర్మనే సాధనమవుతుంది. యోగాన్ని చక్కగా సాధించిన వ్యక్తికి సంకల్పం త్యాగమే సాధనమవుతుంది అని చెప్తున్నాడు ఇక్కడ. ధ్యాన యోగంలో ప్రవేశించేటువంటి కోరిక ఉన్నవాణ్ణి అరురుక్షువు అంటారట. అలాంటి వానికి కర్మ సాధనం. ధ్యానంలో స్థిరపడినటువంటి వానిని యోగారూఢుడు అంటారు. అలాంటి వానికి శమం కారణం, అంటే సాధనం. ఇక్కడ ఈ శ్లోకంలో ఇది ప్రధాన విషయం మనకు. ఆరోహించడం అనేటువంటి కోరిక కలవాడు కాబట్టి ఆరు రుక్షు, ఆరోఢుం ఇచ్చుహు ఆరు రుక్షుహు అని చెప్తున్నారు. ఆరోహించడం అంటే ఎక్కడం అని అర్థం. పర్వతారోహణం అంటే కొండను ఎక్కడం, అశ్వారోహణం అంటే గుర్రాన్ని ఎక్కడం మనకు తెలుసు. మరి ఈ ఎక్కడంలో ఊర్ధ్వగతి ఉంటుందే గాని అధోగతి మాత్రం ఉండదు.
ధ్యాన యోగాన్ని ఆరోహించడానికి ఇచ్చ గలవాడు ఆరు వృక్షువు. అంటే ఇంతవరకు ఆరోహించినటువంటి వానికి, సామర్థ్యం లేని వానికి కర్మ కారణము లేదా సాధనమని చెప్పబడుతూ ఉంది. దీంట్లో మనకు ప్రధానంగా ఆరోహణం అనగానే రెండు విషయాలు మనసులో కలుగుతాయి మనకు. ఒకటి ఆరోహించేవాడు, రెండు ఆరోహింపబడేది. మరి ఆరు వృక్షు ఎవడు అంటే ముని అని దానికి సమాధానం చెప్పుకోవాలి. ముని అంటే మననశీలుడు ఆయన. ఇక్కడ కర్మఫలాన్ని సన్యసించిన వాడని అర్థం మనకు ఈ శ్లోకంలో. మనకు ఆరు వృక్షు ముని అని తెలిసిపోయింది కాబట్టి ముని ఆరోహించేది దేనిని అంటే దానికి సమాధానం యోగం, అంటే ధ్యాన యోగం ఆరోహింపబడుతూ ఉంది అని అర్థం. కాబట్టి ధ్యాన యోగాన్ని ఆరోహించేటువంటి ఆరువృక్షు అంటే మునికి కర్మ కారణం అని చెప్పేసి సాధనం అని చెప్పబడింది. ఇక్కడ కర్మ అంటే కర్మయోగము అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అయితే ధ్యానం లోపల ప్రతిబంధకాలు అనేవి ఉంటాయి, అవి రాగద్వేషాలు. వాటిని లేకుండా చేసుకుంటేనే ధ్యానం సాగుతుంది. ఆ పనిని కర్మయోగం చేస్తుంది కాబట్టి యోగానికి కర్మ కారణం అని చెప్పడం జరిగింది. ఇక్కడ యోగం అంటే ధ్యాన యోగం, కర్మ అంటే కర్మయోగం. ధ్యాన యోగాన్ని సాధించాలనేటువంటి మునికి కర్మయోగమే సాధనమవుతుందనే విషయం. యోగాన్ని అధిరోహించినటువంటి వాడు ఎవరైతే ఉన్నారో ఆయన యోగారూఢుడు. ఆరూఢుడు అంటే బాగుగా ఎక్కినవాడు లేదా చక్కగా అధిష్ఠించిన వాడు అని అర్థం. అటు యోగారూఢునికి శమం కారణంగా చెప్పబడింది. శమం అంటే సామాన్యంగా చెప్పుకునేటువంటి మనోనిగ్రహం అనే అర్థం కాదు. ఇక శమం అంటే ఉపశమనం, సమస్త కర్మల నుంచి నివర్తించడం అని అర్థం. యోగమును ఆరోహించాలనే కోరిక గలవాడు ఆరు వృక్షు. అతని కర్మ సాధనము యోగమును అధిష్ఠించినటువంటి యోగారూఢునికి శమము కారణము లేదా సాధనం. ఈ విషయం చెప్తూ సాధకుడు ముఖ్యంగా యోగారూఢుడు ఎప్పుడవుతాడు అని చెప్పేసి మనకు నాలుగో శ్లోకం లోపల చెప్తున్నాను. యదాహినేంద్రియార్థేషు న కర్మ స్వనుషజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢ సదోచ్యతే.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సాధకుని విషయం లోపట చెప్తూ యోగారూఢుడు అంటే ఇంద్రియాల లోపట ఆసక్తి లేనివాడు, విషయాల లోపట ఆసక్తి లేనివాడు, కర్మాపేక్ష లేనివాడు, సంకల్పాలన్నీ కూడా వదిలిపెట్టినవాడు అని చెప్పేసి చెప్తున్నాడు మనకు.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఎప్పుడైతే సాధకుని లోపట మూడు రకాల విషయాలు గోచరిస్తాయో అప్పుడు ఆయన ఏమంటారంటే యోగారూఢుడు అని చెప్తారు. ఇంతకుముందు చెప్పుకున్నాం విషయాలు మనం. ఒకటి విషయ సంగం లేకుండా ఉండడం, రెండు కర్మ సంగం లేకుండా ఉండడం, మూడు సంకల్ప సంగం లేకుండా ఉండడం. ఈ మూడు ఉంటే ఆయన ఏమంటామంటే యోగారూఢుడు అని చెప్పేసి మనకు దీని లోపట చెప్తున్నాడు మనకు ఈ శ్లోకం లోపట.
మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.